హలో అందరికీ, welcome to our YouTube channel Ramdas Mamatha vlogs. ఈరోజు మనం జుమ్మెరాత్ బజార్కి అయితే వచ్చేసాం. దీన్నే అందరు చోర్ బజార్ అని కూడా అంటారు. ఎందుకంటే అప్పట్లో నిజాం కాలంలో దొంగలించిన వస్తువులు ఇక్కడ తెచ్చి అయితే అమ్మేవాళ్ళు. అలానే ఇప్పుడు కూడా ఆ ఆచారం అయితే కొనసాగుతుంది. కానీ ఇప్పుడు పాత వస్తువులు కొత్త వస్తువులు కూడా తెచ్చి అమ్ముతారు. కానీ దొంగలించిన వస్తువులు తెచ్చి అయితే అమ్మరు. అప్పట్లో అయితే అమ్మేటోళ్ళు. అయితే ఈ బజార్ అయితే ప్రతి గురువారం అయితే అవుతుంది. మార్నింగ్ అయితే 5 o'clock నుండి ఈవినింగ్ వరకు అయితే ఈ బజార్ అయితే అలానే కొనసాగుతుందండి. ఇక్కడ గుండు సూది నుంచి మనం వాడే ఇంట్లో ఫర్నిచర్ వరకు అన్ని వస్తువులు అయితే దొరుకుతాయి. అంటే TV, hardware tools, floor carpets, పిల్లలు ఆడే ఆట వస్తువులు, ఇంకా సైకిల్, అలానే చాలా వస్తువులు అయితే దొరుకుతాయి. ఇంకా పురాతనమైన కాలంలో మనం వాడే కాయిన్స్, నోట్స్, విగ్రహాలు ఇలాంటివి కూడా దొరుకుతాయండి. అలానే నేను చెప్పడం మర్చిపోయినా అండి, ఇన్స్టాలో మాకైతే ఈ జుమ్మెరాత్ బజార్ వీడియో అయితే అప్లోడ్ చేసినందుకు 1 మిలియన్ వ్యూస్ అయితే వచ్చినాయండి. ఇంకా అలానే ఫేస్బుక్లో కూడా 5 lakhs views అయితే వచ్చినాయి. ఇలా వచ్చినందుకు మేమైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నామండి. ఇంకా ఇలానే మాకు ఫేస్బుక్లో మా ఫాలోవర్స్, ఇన్స్టాలో ఫాలోవర్స్ అయితే అడుగుతున్నారు కామెంట్లో. అందరు జుమ్మెరాత్ బజార్ అడ్రస్ అయితే అడుగుతున్నారు. ఇది వచ్చేసి తెలంగాణ హైకోర్టు నుండి హాఫ్ కిలోమీటర్ ముందుకైతే ఉంటుంది. అక్కడ నుంచి ముష్రామ్జంగ్ బ్రిడ్జ్ నుంచి పురానాపూల్ బ్రిడ్జ్ వరకు అయితే మధ్యలో అయితే 2 కిలోమీటర్స్ మధ్యలో ఈ మార్కెట్ అయితే అవుతుందండి. ఆగండి ఆగండి, మేము ఇక్కడ ఎందుకు వచ్చినామంటే మా బాబు అయితే చాలా రోజుల నుంచి సైకిల్ అయితే అడుగుతున్నాడు. ఇక సైకిల్ చాలా తక్కువలో కాస్ట్లో దొరుకుతుందా అని మేమైతే ఇక్కడికి వచ్చినామండి. యాక్చువల్గా మేము బయట కూడా అడిగినాం షాపులలో, అక్కడ కాస్ట్ అయితే 4000 5000 అంటున్నారు. ఇక్కడ రీజనబుల్ ఉంటుందని మేమైతే ఇక్కడికి వచ్చినాము. ఇక్కడైతే సైకిల్ అయితే తీసుకున్నాం. దాని కాస్ట్ వచ్చేసి అయితే 1800 పడ్డదండి. మాకైతే రీజనబుల్ అనిపించింది. మీకు కూడా వర్తబుల్ అనిపిస్తే మీరు కూడా ఇక్కడ కంపల్సరీ విజిట్ అవ్వండి, చాలా బాగుంటుందండి. ఇక్కడ వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. ఇంకొకటి, ఇక్కడ కొన్ని వస్తువులకైతే వేలంపాట అయితే జరుగుతుంది. ఆ వేలంపాటలో మనకు కావాల్సిన రేటుకి అయితే అదైతే ఆ వస్తువు అయితే వస్తుంది. కానీ చాలా రీజనబుల్, చాలా తక్కువలో అయితే వస్తుంది. ఇక్కడ పాతవి కొత్తవి కూడా అమ్ముతారు, కానీ మనం చెక్ చేసి అయితే తీసుకోవాలి. కొన్నిటికైతే బేరాలు కూడా ఆడుకోవచ్చు. అది వాళ్ళకి మనకు నచ్చిన వర్తబుల్ అనిపిస్తే మనకైతే ఇస్తారండి. కానీ చాలా బాగుంటాయి, క్వాలిటీ అది కూడా చాలా పరంగా చాలా మంచిగా ఉంటుంది ఇక్కడైతే. ఇంకా ఇక్కడ బట్టలు కూడా అమ్ముతారు. బట్టలు అయితే కొత్తవి పాతవి కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి కొనుక్కొని పాత బట్టలు అయితే తీసుకెళ్ళి చాలా పేదరికంలో ఉన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలామంది పంచుతారండి. ఇంకా ఆర్ఫనేజెస్లో కూడా ఇస్తారు చాలా. కానీ చాలా వరకు చాలా వాషబుల్ ఉంటాయి, చాలా క్లీన్గా ఉంటాయి, బట్టలు కూడా నీట్గా ఉంటాయి.
కాపర్ వస్తువులు అయితే చాలా తక్కువలో దొరుకుతుందండి, రీజనబుల్. ఇక్కడ విగ్రహాలు కూడా ఉంటాయి కాపర్లో, మనకి ఇంట్రెస్టెడ్ ఉంటే తీసుకోవచ్చండి. బయట కాపర్ అయితే చాలా కాస్ట్ అంటారు, కానీ ఇక్కడ చాలా తక్కువలో ఉంటుందండి.
ఇంకా అలానే మీ ఏరియాస్లో కూడా.
ఇలాంటి మార్కెట్స్ ఉంటే మాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీ డిస్టిక్ పేరు కూడా మెన్షన్ చేయండి కంపల్సరీగా. ఇంకా అలానే వేరే డిస్టిక్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటే డిస్టిక్ బస్ ఎక్కేసినాక ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో అయితే దిగండి. అక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఆటో ఎక్కితే ఇక్కడనే దింపుతారు అడ్రస్ చెప్తే. ఇక్కడైతే నాకైతే వాచెస్ కలెక్షన్ చాలా నచ్చినాయండి. ఇక్కడైతే అన్ని కొత్త వాచెస్ ఉన్నాయి. ఈ వాచెస్ అయితే చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి దీంట్లో అయితే. ఇక మా ఆయన అంటున్నాడు ఆ వాచెస్ ఇంట్లో అయితే 4-5 వాచెస్ ఉన్నాయి, అవి పాడైపోయినాక మళ్ళీ వచ్చి అయితే తీసుకుందామని అయితే అంటున్నాడు. అందుకని నేనైతే అక్కడ తీసుకోలే. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా లాంగ్గా ఇంతమంది ఉంటారంటే ఇక్కడ ఇదంతా బట్టలకే అండి. ఇక ఇక్కడ నుంచి లైన్గా సైకిల్స్ అయితే ఉంటాయి. ఇక అన్నీ కొత్తవే ఉండేనండి ఇక్కడైతే. మాకు నచ్చిన దాంట్లో ఒక బ్లూ కలర్ అయితే నచ్చింది దీంట్లో ఈ సైకిళ్ళలో. ఇక కొన్ని పాత ఉన్నాయని పాతవైతే తీసుకోలేము, కొత్తవి ఇదైతే నచ్చింది. ఇంకా అలానే మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే కంపల్సరీగా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. ఇక మేమైతే కొత్త సైకిల్ తీసుకున్నాం. బాగుందా, నచ్చిందా కామెంట్ అయితే.